Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. My dear friends, రేపే ఆగస్ట్ ఎయిట్ రానే వచ్చేసింది. Eight eight Lions Gate portal చాలా పవర్ఫుల్ డే. మీరు ఎన్నో రెమెడీస్ చేశారు, ఎన్నోసార్లు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టేషన్ చేసుకున్నారు, కానీ అవ్వట్లేదా? సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రేపు eight eight Lions Gate portal చాలా పవర్ఫుల్ డే, ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. సో నేను ఇక్కడ చెప్పే ఈ సింపుల్ టెక్నిక్ని మీరు ఫాలో అవ్వండి. మీరు అనుకున్న ప్రతి కోరిక చాలా ఈజీగా మేనిఫెస్టేషన్ అవుతుంది. Okay my dear friends, so first అయితే మీరు ఈ వీడియో క్లియర్గా క్లియర్గా ఎండింగ్ వరకు వినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పబోయే ఈ టెక్నిక్ మీరు విన్న తర్వాత మీకు నేను చెప్పిన టెక్నిక్ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. మీరు ఏం చేయాలి అంటే రేపు ఆగస్ట్ ఎనిమిదవ తేదీ మార్నింగ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అలాగే బ్లూ ఇంక్లో ఉన్న బ్లూ ఇంక్ కలర్, ఓకేనా, బ్లూ కలర్ ఆ పెన్ మీరు తీసుకొని ఆ వైట్ కలర్ పేపర్ మీద మీరు ఎన్నో రోజుల నుంచి మీరు అనుకుంటున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి హెల్త్ గురించా, మనీ గురించా, రిలేషన్షిప్, కెరియర్, దేని గురించి అయినా సరే మీరు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒక ఎనిమిది కోరికలు మీ జీవితంలో మీరు ఎన్ని రోజుల నుంచి ఏవైతే ఉన్నాయో చాలా ఇంపార్టెంట్ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఒక ఎనిమిది కోరికలు సెలెక్ట్ చేసుకోండి. ప్రతి కోరిక కూడా మీరు ఎక్కడా కూడా నెగిటివ్ వర్డ్ అనేది రాయకూడదు. ఎక్కడా కూడా నెగిటివ్ లేకుండా పూర్తిగా పాజిటివ్గా ఆ కోరిక మీకు సక్సెస్ అయ్యింది, కంప్లీట్ అయ్యింది, మేనిఫెస్టేషన్ అయిపోయింది అన్నట్లుగా పాజిటివ్గా రాయాలి, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ గురించి రాస్తున్నారు. రాసేటప్పుడు ఫస్ట్ మీరు ట్రిపుల్ ఎయిట్ అనే ఏంజల్ నెంబర్ మీరు అక్కడ ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఎయిట్ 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 ఈ నెంబర్ రాసేసేయండి. దాని కింద తర్వాత మీరు స్టార్ట్ చేయండి. హెల్త్ గురించి అయితే మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే హెల్త్కి సంబంధించి పాజిటివ్గా రాసేసేయండి. నేను నా జీవితంలో నిరంతరం సంపూర్ణంగా ఆరోగ్యంగా నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. ఓకే, అలాగే మనీ గురించి అయితే నేను నా జీవితంలో నిరంతరం డబ్బు సంపదతో కూడి ఉన్నాను. సో ఈ విధంగా పాజిటివ్గా రాసేసేయండి అఫర్మేషన్. మీరు దేని గురించి తీసుకున్నా, మీ పిల్లల పెళ్ళి గురించా, మీ పిల్లల జాబ్ గురించా, లేదా మీ బిజినెస్ డెవలప్ అవ్వాలి దాని గురించా, లేకపోతే మీరు ఏదైతే అనుకుంటున్నారో మనీ గురించి, ఓకే, హెల్త్ గురించి, రిలేషన్షిప్, కెరియర్, మీ జాబ్లో మీరు మంచి శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలి దాని గురించా, లేకపోతే మీ జాబ్లో ప్రమోషన్ రావాలి, లేదా మీరు అనుకుంటూ ఉంటారు ఎక్కడైనా ఒక హౌస్ కొనుక్కోవాలి, ల్యాండ్ కొనాలి, గోల్డ్ కొనాలి, ఇలా మీకు సంబంధించి ఏ కోరికలు అయితే ఉన్నాయో సో వాటిని ఎనిమిది కోరికలు మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని అవన్నీ కూడా పాజిటివ్గా రాసేసేయండి. ఎక్కడ కూడా నెగిటివ్ వర్డ్ ఉండకూడదు. ఓకేనా? తర్వాత మనీకి సంబంధించిన విషయంలో ఒక గుర్తు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను పలానా వాళ్ళకి అప్పు తీర్చినందుకు, లేకపోతే ఆ అప్పు అనే వర్డ్ అట్లాంటి నెగిటివ్ వర్డ్స్ రాయకూడదు. ఓకేనా? సో నేను నా జీవితంలో నిరంతరం డబ్బు సంపదలతో కూడి ఉన్నాను. సో అంటే ఎక్కడా కూడా టోటల్ పాజిటివ్ సెంటెన్స్ రాసేసేయాలి అది. ఇక మీరు ఎనిమిది కోరికలు సెలెక్ట్ చేసుకొని ఒక వైట్ కలర్ పేపర్లో మీరు స్టార్ట్ చేయండి. ఎయిట్ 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 అని రాసేసి దాని కింద ఫస్ట్ కోరిక రాస్తున్నారు మీరు, అది దేని గురించి అయినా కావచ్చు, అది ఎయిట్ టైమ్స్ రాయండి. హెల్త్ గురించి ఒక కోరిక రాస్తున్నారా, ఎయిట్ టైమ్స్ రాయండి. మనీ గురించి ఏదైనా కోరిక రాస్తున్నారా, అది కూడా ఎయిట్ టైమ్స్. రిలేషన్షిప్ గురించి ఎయిట్ టైమ్స్. ఓకే, మనీ గురించి, మీ కెరియర్ గురించి, లేకపోతే మీరు గోల్డ్ కొన కొనాలి, లేకపోతే బ్యాంకులో ఉన్న గోల్డ్ మీ దగ్గరికి రావాలి. సో ఇలా మీకున్న ప్రతి కోరిక కూడా ఎనిమిది కోరికలు సెలెక్ట్ చేసుకొని అవి ఎయిట్ టైమ్స్, ప్రతి ఒక్కటి ఎయిట్ టైమ్స్ రాయండి. ఓకేనా? దీని తర్వాత మీరేం చేయాలి అంటే, మీరు రాసేటప్పుడు కూడా ఎటువైపు ఉండాలి, మీరు రాసేటప్పుడు కూడా తూర్పుకి ఎదురుగా కానీ ఉత్తరానికి ఎదురుగా కానీ ఉండి రాయండి. ఓకేనా? సో ఇలా రాసిన తర్వాత మీరు ఎనిమిది కోరికలు కూడా ఒక్కొక్కటి ఎనిమిది సార్లు రాసిన తర్వాత నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే, అలాగే రేపు ఆగస్టు ఎయిట్ సాయంత్రం సాయంత్రం కూడా ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి మీరు రాసిన అఫర్మేషన్, మీరు రాసిన కోరికల లిస్ట్ ఏదైతే ఉందో మీరు మిర్రర్ ముందు నిలబడి సో మిర్రర్ వర్క్ చేయండి, మిర్రర్ టెక్నిక్ చేయండి. సో అలా మీరు రేపు స్టార్ట్ చేస్తారు కదా, ఎనిమిదో తేదీ ఆగస్ట్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఆగస్టు పన్నెండవ తేదీ వరకు మీరు ఈ కోరికల లిస్ట్ ఏదైతే ఉందో మీరు మిర్రర్ టెక్నిక్ ఫాలో అవ్వండి. తర్వాత ఆగస్టు ట్వెల్వ్ తర్వాత ఆ ఆగస్టు ట్వెల్వ్ ఈ ఫైవ్ డేస్ వరకు మీరు రాసిన ఈ ఎనిమిది కోరికల పేపర్ లిస్ట్ ఏదైతే ఉందో మీరు నిద్రించే మీ తలగడ కింద మీరు ఆ పేపర్ లిస్టును మీరు పెట్టుకోవాలి. మార్నింగ్ నిద్రలేస్తానే మిర్రర్ టెక్నిక్ చేయాలి. మళ్ళీ సాయంత్రం సేమ్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి మిర్రర్ టెక్నిక్ చేయాలి. ఈ విధంగా ఈ ఫైవ్ డేస్ మీరు మిర్రర్ టెక్నిక్ చేయాలి. నైట్ నిద్రించే ముందు ఆ పేపర్ని మీరు తలగడ కింద పెట్టుకోవాలి. ఓకేనా? సో దీని తర్వాత ఫైవ్ డేస్ కంప్లీట్ అయింది కంప్లీట్ అవిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీరు మీ హౌస్లో పూజ చేసే ఆ యొక్క రూమ్లో కావచ్చు, సో ఎక్కడైనా మీరు ఒక నోట్బుక్లో ఆ పేపర్ పెట్టేసి ఆ పూజా రూమ్లో ఆ నోట్బుక్ అలాగే ఉంచండి. ఓకేనా? సో అలాగే ఉంచిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఏదైతే మీరు మీరు రాశారో ప్రతి ఒక్క కోరిక కూడా మేనిఫెస్టేషన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు పూజా రూమ్లో ఆ పేపరు అక్కడ పెట్టేసేయండి. సో అది ఎప్పుడు తీయాలి అంటే మీరు మళ్ళీ next year eight eight portal day వచ్చేంత వరకు ఆ పేపర్ అలానే ఉంటుంది. ఆ పేపర్ వచ్చేసి మీరు ఆ ఎయిట్ ఎయిట్ పోర్టల్ డేకి అంటే వన్ ఇయర్ మీరు ఏదైతే పూజ చేస్తున్నప్పుడు కూడా మీ ఎనిమిది కోరికలు కూడా అప్పుడు కూడా మీరు పూజా రూమ్లో మీరు అవి మననం చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? సో అలా మీ కోరికల్లో ఏవైతే నెరవేరుతూ ఉంటాయో వాటికి మీరు టిక్ టిక్ మార్క్ వేసేసేయండి. ఏవైతే ఇన్కంప్లీట్గా ఉంటాయో అవి మీరు అక్కడ పూజ చేసేటప్పుడు మీరు ప్రతిరోజు ఆ కోరికలు మీరు అఫర్మేషన్ చేసుకుంటూ ఉండాలి. ఓకే? సో ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా ఎందుకు ఈ ఎయిట్ అనేది ఎయిట్ ఎయిట్ పోర్టల్ అనేది అంత పవర్ఫుల్ అంటే ఒకసారి ఎయిట్ సింబల్ ఏదైతే ఉందో మనము అని, సో ఎయిట్ అన్నది ఇలా అడ్డంగా ఆ సింబల్ని మనం రాసినప్పుడు ఒక ఇన్ఫినిటీ సింబల్ వచ్చేస్తుంది. అంటే అనంతం అని. ఏదైతే మనం కోరుకుంటున్నామో, ఏదైతే రేపు మీరు ఒకటి గమనించండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా నెగిటివ్ మాట్లాడడం కానీ అది దేని గురించి అయినా సరే, మీ గురించి కావచ్చు, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కావచ్చు, ఎవ్వరి గురించి కూడా ఎక్కడ కూడా నెగిటివ్ అనేది మీరు మాట్లాడకూడదు. సో ఇది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? ఈ విధంగా మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని ఈ ఎనిమిది కోరికలు రాశారు కదా, eight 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 angel number రాసేసి ఈ లిస్ట్ రాశారు కదా, ఈ లిస్ట్ మీరు పిల్లో కింద పెట్టేసి ప్రతిరోజు మార్నింగ్ సో ఎయిట్ ఎయిట్ ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి మీరు మిర్రర్లో చెప్పడం, మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు మిర్రర్లో చెప్పడం, ఇలా ఫైవ్ డేస్ వరకు మనము ఈ మిర్రర్ టెక్నిక్ అనేది కంప్లీట్ అయిన తర్వాత పూజా రూమ్లో ఆ పేపర్, ఆ లిస్ట్ పేపర్ పెట్టేసి మనకు నెక్స్ట్ మళ్ళీ ఎయిట్ ఎయిట్ పోర్టల్ డే వచ్చేంత వరకు మనం రాసిన ఈ లిస్ట్లో ఈ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే కంప్లీట్ అవుతున్నాయో వాటికి మీరు టిక్ మార్క్ వేయండి. ఇది మీరు చేయాలి. సో టోటల్లీ మీరు ఏదైతే రాసారో ఎనిమిది కోరికలు మళ్ళీ నెక్స్ట్ ఎయిట్ ఎయిట్ పోర్టల్ వచ్చేలోపు సో టోటల్ అన్ని కోరికలు కూడా మేనిఫెస్టేషన్ ఈజీగా అవుతాయి. ఎందుకంటే అంత పవర్ఫుల్ అనమాట ఈ ఎయిట్ ఎయిట్ పోర్టల్ అనమాట. ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకొని మీరు హ్యాపీగా, హెల్తీగా, ఆర్థికంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Ganga Sivaranjani, numerologist, certified Ho'oponopono healer and billionaire mindset coach. Thank you so much all my dear lovely souls. Thank you all. Love you so much. Love you universe. I'm sorry, please forgive me. Thank you, I love you. ఈ విధంగా అందరూ ఫాలో అవ్వండి. సో నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇంపార్టెంట్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా షేర్ చే షేర్ చేయండి. సో ఈ విధంగా మీరు ఈ యొక్క టెక్నిక్ అనేది ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఎయిట్ ఎయిట్ పోర్టల్ కల్లా మీకు మీరు అనుకున్న ప్రతి కోరిక ఈజీగా మేనిఫెస్టేషన్ అవుతుంది. So all my dear lovely souls, మీకు అందరికీ ఈ టెక్నిక్ నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఈ పవర్ఫుల్ టెక్నిక్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, I like this technique, ఓకేనా? I like this technique అని మీరు కామెంట్ చేయండి. సో మీ మీరు అనుకున్న ప్రతి కోరిక మేనిఫెస్టేషన్ అవ్వాలని మనస్ఫూర్తి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. So my dear friends, ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టెక్నిక్ని మీరు ఖచ్చితంగా రేపు మీరు మార్నింగ్ స్టార్ట్ చేయండి, ఓకేనా? Thank you so much. ఇంతవరకు మీరు వీడియోని ఓపికగా విన్నందుకు thank you, thank you so much once again. Okay, so మీకు ఇంకొకటి ఏంటంటే ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ కోసం నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, జాయిన్ జాయిన్ అవ్వండి. సో ప్రతి మండే అలాగే వెన్స్డే, ఫ్రైడే ఫ్రీ క్లాసెస్ నేను కండక్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు ఆ ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకుంటూ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండడానికి ఆ క్లాసెస్ మీకు చాలా ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.